శ్రీమాత్రే నమః. Jyotishya Jnana Deepika ఛానల్కు స్వాగతం. జ్యోతిష్యం నేర్చుకుందాం అనే అంశంలో ఈ పాఠంలో ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశం తెలుసుకుందాం. గత పాఠంలో ద్వితీయాధిపతి సప్తమంలో ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ వీడియోలో ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే ఏ ఫలితాలు, అసలు అష్టమం ద్వారా ఏం తెలుసుకోవచ్చు? అష్టమం అనేది కొద్దిగా దుస్థానం అని చెప్పుకున్నాం, అంత మంచి ఫలితాలు ఇవ్వవు. సో అష్టమం ద్వారా ఆయుష్, ఆరోగ్యము, అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఊహించని మార్పులు, అంటే అనుకోని లాభ నష్టాలు, అనుకోకుండా లాభం వస్తుంది, అనుకోకుండా నష్టము కూడా వస్తుంది. ఊహించని మార్పులు, అత్తగారిల్లు, వైద్య విద్య, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ తెలుసుకోవచ్చు అష్టమం ద్వారా. సో ఈ ద్వితీయాధిపతి సెకండ్ లార్డ్ ద్వితీయాధిపతి కనుక అష్టమంలో ఉంటే కాస్త ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వితీయం ద్వారా ఏం తెలుసుకోవచ్చు? ధన సంపాదన, కుటుంబము, వాక్కు, ఇటువంటివి తెలుసుకోవచ్చు. ఇటువంటి ముఖ్యమైనటువంటి అధిపతి లార్డ్ ఎయిత్ హౌస్లో, దుస్థానమైనటువంటి ఎయిత్ హౌస్లో ఉంటే ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఇది కాస్త ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే. కానీ ఎప్పుడు ద్వితీయ ఇబ్బందే కాదు, కొన్ని మంచి కూడా వస్తూ ఉంటాయి, కానీ ఎక్కువగా ఇబ్బందులు కలగజేస్తూ ఉంటుంది. సో ఎలా ఉంటుంది అని చూసుకుంటే, మొదటగా శుక్రుడు ద్వితీయాధిపతి అయితే అష్టమంలో ఉన్నాడు అనుకోండి. శుక్రుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? శుక్రుడు ద్వితీయాధిపతి ఎవరికి అవుతారు? కన్యాలగ్న జాతకులకి శుక్రుడు ద్వితీయాధిపతి అవుతాడు. మేషలగ్న జాతకుడికి శుక్రుడు ద్వితీయాధిపతి అవుతాడు. అటువంటి శుక్రుడు అష్టమంలో ఉంటే, ద్వితీయాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే స్త్రీలకి ఋతు సంబంధిత సమస్యలు, పురుషులకైతే యూరినరీ రిలేటెడ్ డిజార్డర్స్, ప్రోస్టేట్ సమస్యలు ఇటువంటివి కలగడము, అనారోగ్య సమస్యలు. సంతాన సంబంధిత సమస్యలు అంటే సంతానం కలగకపోవడం, వచ్చిన సంతానం నిలబడకపోవడం, ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ మిస్క్యారేజ్ అవ్వడము, ఇటువంటి సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కలిగిన సంతానానికి ఎదుగుదల సరిగ్గా లేకపోవడము, ఇటువంటి సమస్యలన్నీ కలుగుతూ ఉంటాయి శుక్రుడు ద్వితీయాధిపతి ఎయిత్ హౌస్లో ఉంటే. కుటుంబ సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో కీచులాట్లు అన్నీ ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ధన నష్టాలు జరిగే అవకాశం కొంతవరకు ఉంటుంది. కానీ ఎంతైనా స్వక్షేత్రాన్ని చూస్తుంది కాబట్టి కొంత అనుకూల ఫలితాలు అన్నిటికీ ఉంటాయి, కానీ ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. ధన నష్టాలు, సంతాన సంబంధిత సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు. ఇంకా పాజిటివ్ ఏముంటుంది అంటే కలత్ర నుంచి ధనం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అత్తగారి సంబంధిత కుటుంబ సభ్యుల నుంచి ధనం వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది ఈ శుక్రుడే ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే.
నెక్స్ట్ బుధుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే, బుధుడు ఎవరికి ద్వితీయాధిపతి అవుతాడు అంటే వృషభ లగ్న జాతకులకి, ఇంకొకటి సింహలగ్న జాతకులకి బుధుడు ద్వితీయాధిపతి అవుతాడు. ఇటువంటి బుధుడు అష్టమంలో ఉంటే ఇక చూసారంటే సింహలగ్న జాతకులకి మీనంలో ఉండి నీచ పట్టాడు. నీచపట్టడం వల్ల ఇంకా ఇబ్బందులు అనేవి వస్తాయి. ఎప్పుడైనా సరే ద్వితీయాధిపతి నీచ పట్టాడు అంటే ధన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ధన సమస్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. నీచ భంగం జరిగితే బ్లాక్ మనీ లేదా మంచి డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. గురుడి దృష్టి ఉంటే మాత్రము డబ్బులు చాలా బాగుంటాయి. గురుడి దృష్టి లేకపోతే బ్లాక్ మనీ ఉండే అవకాశం కొంతవరకు ఎక్కువగా ఉంటుంది. నీచ పట్టిన బుధుడు నీచభంగం జరిగితే. ఇన్ జనరల్గా ద్వితీయాధిపతి బుధుడై నీచ అష్టమంలో ఉంటే కొంత ధన నష్టం జరుగుతూ ఉంటుంది. కుటుంబంతో గొడవలు, వాళ్ళ మాట వల్ల గొడవలు వస్తూ ఉంటాయి. కుటుంబంతో గొడవలు, వ్యాపారంలో ఏదో నమ్మి పెట్టి మోసపోతుంటారు. వ్యాపారంలో నష్టాలు రావడము, ఉద్యోగంలో అభివృద్ధి లేకపోవడం, స్టాక్ మార్కెట్లో అనుకోని సమస్యల వల్ల ధన నష్టము, అప్పుడప్పుడు లాభాలు వస్తాయి కానీ అనుకోని సమస్యల వల్ల ధన నష్టం వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది బుధుడు ద్వితీయాధిపతి అయితే. అదే కుజుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే, అష్టమంలో కుజుడు ఉన్నాడు అంటే ఇది కుజదోషం కింద చెప్పుకుంటూ ఉంటాము. సో వైవాహిక సమస్యలు అంటే వివాహం ఆలస్య వివాహం, వివాహం అయినా కూడా వైవాహిక సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. సంతాన సంబంధిత సమస్యలు, సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం నిలబడకపోవడం, మిస్క్యారేజెస్ ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఏదో ఇన్వెస్ట్ చేస్తారు డబ్బులు సంపాదించాలని, కానీ కొంత చేదు అనుభవాలు అనేవి వీళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. చేదు అనుభవాలు అనేవి వస్తూ ఉంటాయి. కుజుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటాయి. రియల్ ఎస్టేట్లో పెట్టి చేదు అనుభవాలను సాధిస్తూ ఉంటారు. శరీరం మీద గాయాలు, యాక్సిడెంట్స్ ద్వారా గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది. థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ వాయిస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ ఎక్కువగా వస్తే ద్వితీయాధిపతి అష్టమంలో ఉండి కుజుడైతే అంటే ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శరీరం మీద గాయాలు, థ్రోట్ రిలేటెడ్, ఈ టంగ్ రిలేటెడ్ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇయర్, నోస్, థ్రోట్ అంటాం కదా, ఈఎన్టీ, ఈ సమస్యలు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు కుజుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే. అదే గురుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే, పైగా గురుగ్రహం శత్రువు ఇంట్లో ఉంటాడు. ఇక్కడ సాధారణంగా గురుడు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది ఇటువంటి వారికి. ఎవరికి అవుతాడు గురుడు ద్వితీయాధిపతి అనుకుంటే వృశ్చిక లగ్నం వారికి, కుంభలగ్నం వారికి అవుతూ ఉంటాడు. ఇక్కడ అష్టమంలో గురుడు అనడం వల్ల ధార్మిక ఆలోచనలు ఉండవు, అధర్మపరమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అధిక బరువు సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే తినకూడని ఆహారాలు ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మన సాంప్రదాయమైన ఆహారాలు కాకుండా విరుద్ధమైన ఆహారాలు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. దానివలన అధిక బరువు సమస్యలు ఫేస్ చేసి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు వీళ్ళు. కిడ్నీ సంబంధిత సమస్యలు రావచ్చు, దురలవాట్లకి లోనయ్యే అవకాశం కొంతవరకు ఉంటుంది. గురుడు ద్వితీయంలో అష్టమంలో ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే దురలవాట్లకి లోను అవడం అంటే కాస్త వ్యసనాలకు లోనవుతూ ఉంటారు. ధన సంబంధిత సమస్యలు ఇవన్నీ ఎక్కువగా కలుగుతూ ఉంటాయి గురుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే.
ఎక్కువగా తిరుగులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, అనవసరమైన ప్రయాణాలు ఇష్టపడుతూ ఉంటారు. ఇక శని ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే, అంటే ధనుర్లగ్నానికి మకర లగ్నానికి శని ద్వితీయాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఇక్కడ కూడా రవిచంద్రులు ఇంట్లో ఉంటాడు, అది కూడా శత్రుస్థానమే అవుతుంది శనికి. ఉద్యోగంలో ఎదుగుదల ఉండదు, ఉద్యోగంలో ఇబ్బందులు, సంతాన సంబంధిత సమస్యలు లేదా ఆలస్య సంతానం కలగడం, కుటుంబ సమస్యలు, ధన సమస్యలు ఇవన్నీ ఎక్కువగా కలుగుతూ ఉంటే శని ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే. ఎంతైనా ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే చాలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే ఎక్కువగా నేను స్ట్రెస్ చేయట్లేదు. సమస్యలు ఎక్కువగా ఉంటే పాజిటివ్స్ ఉన్నా కూడా ఎక్కువ సమస్యలు ఉంటాయి. శని అష్టమంలో ఉంటే కలిగే సమస్యలు ఏంటంటే ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతానం నిలబడకపోవడం, ఆలస్య సంతానం ఇవన్నీ ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అదే చంద్రుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే మానసిక మానసిక సమస్యలు అంటే సైకలాజికల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మెంటల్ స్ట్రెంగ్త్ సరిగ్గా ఉండదు, డెసిషన్ మేకింగ్ స్కిల్స్ బాగుండవు, మనసు నియంత్రణలో ఉండదు, మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించలేకపోతూ ఉంటారు చంద్రుడు ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే. అదే రవి ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడం, తండ్రితో పడకపోవడం లేదా తండ్రికి అనారోగ్య సమస్యలు కలగడము, ప్రభుత్వానికి జరిమానా కట్టాల్సి రావడం, ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటే రవి కనుక ద్వితీయాధిపతి అష్టమంలో ఉంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పడం జరుగుతుందండి. వీకెండ్ క్లాసెస్ ఉంటాయి, ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.